ఈ వీడియో ఒకసారి చూడండి. This is the sweetest video to be frank. ఎందుకంటే సర్జన్స్ మేము ఎప్పుడు ఆపరేషన్ చేసే ముందు అనస్తీషియా, జనరల్ అనస్తీషియా ఇచ్చినప్పుడు ఇలాంటివి మేము ఫేస్ అవుతూ ఉంటామండి. ఏంటి అంటే మర్చిపోతారు, అనస్తీషియా ఇచ్చాక మర్చిపోతారు. అది పోస్ట్ అనస్తీషియా అమ్నీషియా అంటాము. సో ఒకసారి వీడియో చూడండి.
So I could just go home with you. Where do you live?
With you?
Wait, you live with me?
Yeah.
Oh my God.
We have babies.
Oh my, they have to be the most gorgeous babies ever.
They are. Do you know their name?
How old are they?
So ఇది మోస్ట్ కామనే. వెంటనే కొద్దిసేపుల్లో వచ్చేస్తారు, నార్మల్ కాన్షియస్ మోడ్లో వచ్చేస్తారు. ఏం మాట్లాడారో సమ్టైమ్స్ తెలియదు కూడా, గుర్తుండదు కూడా. సో ఇవి కూడా అనస్తీషియా అయిన తర్వాత ఇది ప్రిపేర్ అయిపోండి.